హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఆరోగ్యానికి మేలైన కొర్రలతోటి దోశ పిండి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. korralu మన ఆరోగ్యానికి చాలా మంచిది. డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది, కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈ మిల్లెట్స్తో దోశ చేసుకొని తినొచ్చు. దానికోసం ముందుగా మనం ఒక కప్పు మినపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలండి. నానబెట్టేటప్పుడే ఒక స్పూన్ మెంతులు కూడా వేసి నానబెట్టుకోవాలి. తర్వాత 2 కప్పులు, ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల కొర్రలను తీసుకొని వీటిని కూడా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. మిల్లెట్స్ ఎప్పుడైనా కూడా 6 నుంచి 8 గంటలు నానాలండి. అప్పుడే వాటి నుంచి వచ్చే బెనిఫిట్స్ని మనం పొందగలుగుతాము. ఇప్పుడు గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ ముందుగా కొర్రలను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండింగ్ స్టార్ట్ చేసేటప్పుడే అటుకులను నానబెట్టుకొని అవి కూడా కలుపుకోవాలి. తర్వాత మినపప్పుని యాడ్ చేసుకొని మొత్తం పిండిని మెత్తగా రుబ్బుకోవాలండి. ఈ రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని నైట్ అంతా ఫర్మెంట్ చేయాలి అండి. చూడండి, మార్నింగ్ పిండి చూసారా ఎంత చక్కగా పొంగిందో. ఈ విధంగా పిండిని తయారు చేసుకొని దోశలు వేసుకొని తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎందుకంటే ఇందులో మన ఆరోగ్యానికి మంచి చేసేటువంటి korralu, మెంతులు, మినపప్పు ఉన్నాయండి. బియ్యం అస్సలు వాడలేదు కాబట్టి ఇవి మనకి డెఫినెట్గా బరువును తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. కొంచెం వాటర్ కలుపుకొని మనం కన్సిస్టెన్సీని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అండి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. నేనైతే కొంచెం చిక్కగానే వేస్తాను, ఎందుకంటే ఇవి korralu చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అవుతాయండి క్రిస్పీగా చేస్తే. అందుకని నేను కొంచెం మెత్తగా వేస్తాను. చూడండి, పిండి తీసుకొని పెనం మీద దోశలా వేస్తున్నాను. ఈ విధంగా మీరు కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చితే ఇంకొంచెం పలసగా చేసుకోండి. నేనైతే కొంచెం మందంగానే వేస్తున్నాను. మెత్తటి దోశలు కావాలి అంటే కొంచెం మందంగా వేసుకోండి, పలచగా కావాలి అనుకుంటే కాస్త క్రిస్పీ దోశలు వస్తాయి. కాకపోతే వేడిగా తిన్నప్పుడే తింటే బాగుంటుందండి. చూడండి, దోశ ఎంత చక్కగా వచ్చిందో, కలర్ కూడా చూసారా ఎంత బాగుందో. ఇలాంటి దోశలు ఉన్నప్పుడు మరి బియ్యం వాడి దోశలు చేసుకోవడం, దాంతో అన్హెల్తీగా ఉండడం ఎందుకండి. మంచిగా కొర్రలతోటి దోశలు చేసుకొని చక్కగా పల్లీ చట్నీతో కానీ పుదీనా చట్నీతో కానీ తినొచ్చు. నేనైతే ఈరోజు పల్లీ చట్నీ చేశానండి. మీకోసం ఇప్పుడు నేను ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తున్నానండి. చూడండి, కొర్రల వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటో తెలిసాక నేను అసలు బియ్యంతో దోశలు చేయడమే లేదండి. ఎప్పుడు దోశ చేసినా కూడా కొర్రలతోనే చేస్తున్నాను, లేదంటే జొన్న దోశలైనా చేస్తూ ఉంటాను. అది ఇంకొక వీడియోలో చూపిస్తానండి. నా వీడియో ఎలా ఉంది, నచ్చితే లైక్.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి. అంతేకాకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. Bye అండి.